కోనసీమ వినియోగదారుల సమైక్య ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పలు పాఠశాలల్లో జాతీయ వినియోగదారుల హక్కుల అవగాహన ప్రత్యేక వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలు అంబాజీపేట, గొల్లవిల్లి, భీమనపల్లి, రావులపాలెం వంటి వివిధ విద్యాలయాల్లో విద్యార్థులకు వినియోగదారుల హక్కుల చట్టం, డిజిటల్ అండ్ వర్చువల్ సౌలభ్యం అమలు సంబంధిత అంశాలను ప్రత్యేక అవగాహన కల్పించారు. విద్యార్థులకు వినియోగదారుల హక్కులపై వ్యాస రచన, డిబేట్ వంటి పరీక్షలు నిర్వహించి విజేతలకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఉప్పలగుప్తం మండలంలో అద్దంకి అమరేశ్వరరావు వినియోగదారులచే ప్రతిజ్ఞ చేయించి వినియోగదారుడా మేలుకో అనే నినాదాలతో సంఘటితంగా అద్భుతమైన ర్యాలీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా సరఫరా అధికారి ఉదయ్ భాస్కర్, అరిగెల బలరాం, ఆదిత్య కిరణ్, బివివి సత్యనారాయణ, మెర్ల శాస్త్రులు, వివిధ విద్యాలయాల ఉపాధ్యాయుల బృందం పాల్గొన్నారు. జిల్లా కలెక్టరేట్లో పౌర సరఫరా విభాగం joint collector T Nishanthi I A S, జిల్లా సరఫరా అధికారి ఉదయ్ భాస్కర్ వినియోగదారుల సభ నిర్వహించి విజేతలకు జ్ఞాపికలు, బహుమతులు అందించారు.
ప్రతిజ్ఞ ఒకటి ఉంది, అది చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి నేను చెప్తుంటాను, మీకు స్లోగా చెప్పే విధంగా నేను చెప్తాను, మీరు కొంచెం దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తూ ఈ ప్లెడ్జ్ కంప్లీట్ చేయాలి. ఒకసారి నేను మొదలుపెట్టినప్పుడు నేను చెప్తాను, మీరు చెప్తూ రిపీట్ చేయండి. వినియో వినియోగదారుడైన నేను వినియోగదారుల రక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది యొక్క స్ఫూర్తిని, లక్ష్యాన్ని అర్థం చేసుకుని చట్టం నాకు కల్పించిన హక్కులను సద్వినియోగం చేసుకుంటూ అక్రమ వ్యాపార విధానాల బారి నుండి, మోసపూరిత ప్రకటనలచే ప్రభావితం కాకుండా నాణ్యమైన వస్తువులను కొనుగోలు చేస్తాను. అలాగే కొనుగోలు చేసిన ప్రతి వస్తువుకి బిల్లు తీసుకుంటానని, ఎంఆర్పి కన్నా అధిక ధర చెల్లించకుండా కొనుగోలు సమయంలో నాణ్యత, పరిమాణం, ధర, స్వచ్ఛత విషయాలలో రాజీ పడకుండా ఉంటానని, మోసం జరిగిన పక్షంలో ప్రశ్నిస్తానని, అవసరమైతే వినియోగదారుల కమిషన్లో ఫిర్యాదు చేయడానికి ముందుకు వస్తానని తెలియజేస్తున్నాను. ఈ విషయంలో నాతోటి వినియోగదారులను చైతన్యపరుస్తూ పర్యావరణ హితమైన మరియు ప్రామాణిక చిహ్నంగా కల వస్తువులను కొనుగోలుకై వారిని ప్రోత్సహిస్తూ బాధ్యత కలిగిన వినియోగదారులుగా నడుచుకుంటూ వినియోగదారుల అవగాహన మరియు సంక్షేమం కొరకు పాటుపడతానని తద్వారా.